శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత చతుర్దశోఽధ్యాయము గుణత్రయ విభాగం ప్రారంభము. శ్రీ భగవానువాచ. పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. శ్రీ భగవానుడు అంటున్నాడు, జ్ఞానములలోకెల్లా ఉత్తమము శ్రేష్టము అయిన జ్ఞానమును మళ్లీ చెప్తాను. ఈ జ్ఞానాన్ని పొందిన మునులందరూ దేహం విడిచిన తరువాత పరమస్థితిని పొందారు. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధమ్యమాగతాః సర్గేపి నోపజాయంతే ప్రళయే న వ్యధంతి చ. ఈ జ్ఞానాన్ని ఆశ్రయించి వారు నాతో సమాన రూపాన్ని పొందారు. వారు సృష్టి సమయంలో కూడా మళ్లీ పుట్టరు, ప్రళయంలోనూ వ్యధ చెందరు. మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం సంభవః సర్వభూతానాం తతో భవతి భారత. అర్జున, గొప్పదైన మూల ప్రకృతి నా యొక్క సర్వభూతోత్పత్తి స్థానము. దాని యందు నేను గర్భకారణమైన చైతన్య రూపమగు బీజమును ఉంచుచున్నాను. సర్వభూతములకు సంభవం దాని నుండియే. సర్వయోనిషు కౌంతేయ మూర్తయః సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహద్యోనిరహం బీజప్రదః పితా. కౌంతేయ, అన్ని గర్భములందు ఏ మూర్తులు పుడుతున్నాయో వాటికి గర్భము మహద్బ్రహ్మము. నేను బీజాన్ని ఇచ్చే తండ్రిని. సత్వం రజస్తమయతి గుణాః ప్రకృతి సంభవాః నిబద్ధంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. మహాబాహు, సత్వము రజస్సు తమస్సు అనే గుణాలు ప్రకృతి వల్ల కలిగేవి. ఇవి ఎట్టి మార్పులు లేని దేహిని దేహంలో బంధిస్తున్నాయి. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశకమనామయం సుఖ సంగేన బధ్నాతి జ్ఞాన సంగేన చానఘ. పాపరహితుడా, వాటిలో సత్వగుణం నిర్మలమైనది కనుక అది ప్రకాశింపచేస్తుంది మరియు దోషరహితం అయినది. అది సుఖంతో జ్ఞానంతో ఆసక్తిని కల్పించి బంధిస్తుంది. రజోరాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినం. కౌంతేయ, రజస్సు దృశ్య విషయాలయందు ప్రీతితో ఉండేదని తెలుసుకో. తృష్ణను కలుగజేయునది. ఇది దేహిని కర్మములందు ఆసక్తి కలిగించి బంధిస్తుంది. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిస్తన్ని బధ్నాతి భారత.
అర్జున, మరి తమస్సు అజ్ఞానం వల్ల పుడుతుందని తెలుసుకో. అది దేహధారులందరికీ మోహం కలిగిస్తుంది. అది ప్రమాదము, ఆలస్యము, నిద్రలతో బంధిస్తుంది. సత్వం సుఖే సంజయతి రజః కర్మణి భారత జ్ఞానమావృత్య తు తమః ప్రమాదే సంజయత్యుత. భారత, సత్వం సుఖం మీదకు, రజస్సు కర్మల మీదకు ఆసక్తిని కలిగిస్తుంది. తమస్సు జ్ఞానాన్ని కప్పివేసి ప్రమాదంలోకి లాగుతుంది. రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత రజస్సత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా. భారత, రజస్తమస్సులను అణిచి సత్వం, సత్వం తమస్సులను అణిచి రజస్సు, సత్వరజస్సులను అణిచి తమస్సు ప్రధాన గుణాలవుతాయి. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. ఈ దేహంలోని సర్వద్వారములయందు జ్ఞానమనే ప్రకాశం ఎప్పుడు వెలుగుతుందో అప్పుడు సత్వం వృద్ధి పొందినదని గుర్తించాలి. లోభ ప్రవృత్తిరారంభ కర్మణామసమః స్పృహ రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ. భరతవంశ శ్రేష్ఠ, రజస్సు వృద్ధి చెందినప్పుడు లోభము, కర్మారంభము, ప్రవర్తన, అశాంతి, కోరికలు పుడతాయి. పరద్రవ్యమును కోరడం లోభం. ప్రవృత్తి అంటే ప్రవర్తన, ప్రతిచేష్ట. కర్మారంభం అంటే పనులు చేయడానికి పూనుకోవడం. హర్షము, రాగము మొదలైన వాటి కారణంగా చేసే చేష్టలు అశమం. సర్వసామాన్యమైన తృష్ణయే స్పృహ. రజస్సు వృద్ధి ఎందున్నప్పుడు ఈ లక్షణాలు కనిపిస్తాయి. అప్రకాశో ప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవ చ తమస్యేతాని జాయంతే వివృద్ధే కురునందన. కురునందన, తమస్సు వృద్ధి చెందినప్పుడు ప్రకాశం లేకపోవడం, ఏ పని చేయాలనిపించకపోవడము, పొరపాట్లు చేయడం, మోహము పుడతాయి. యదా సత్వే ప్రవృద్ధేతు ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమ విదాం లోకానమలాన్ ప్రతిపద్యతే. సత్వం వృద్ధి చెందిన సమయంలో మరణించువాడు ఉత్తమ జ్ఞానులు వెళ్లే నిర్మలమైన లోకాలకు చేరుతాడు. రజసి ప్రళయం గత్వా కర్మ సంగిషు జాయతే తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. రజస్సు ప్రధానంగా ఉన్నప్పుడు మరణించిన వాడు కర్మల యందు ఆసక్తి కలవారి యందు పుడతాడు. తమస్సులో మరణించిన వాడు మూఢుల గర్భంలో జన్మిస్తాడు. కర్మణః సుకృతస్యాహుః సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖమజ్ఞానం తమసః ఫలం. పుణ్యకర్మల వల్ల నిర్మలమైన సాత్విక ఫలం కలుగుతుంది. కానీ రాజసిక కర్మలకు ఫలం దుఃఖం, తామసిక కర్మలకు ఫలం అజ్ఞానం. సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహౌ తమసో భవతో జ్ఞానమేవ చ.
సత్వం వలన జ్ఞానం కలుగుతుంది, రజస్సు వలన లోభము, తమస్సు వలన పొరపాటు పడడం, మోహమే కాక అజ్ఞానం కూడా కలుగుతుంది. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థ మధ్యే తిష్టంతి రాజసాః జఘన్యగుణ వృత్తస్థ అధో గచ్చంతి తామసాః. సత్వమందుండి వారు దేవలోకాలకు వెళ్తారు. రజోగుణ కార్యులు మధ్యలో మనుష్యలోకంలో నిలుస్తారు. చివరి గుణమైన తమస్సులో ఉండేవారు అధోగతి పొందుతారు. పశువులు మొదలైన వాటి గర్భములందు పుడతారు. నాణ్యం గుణేభ్యః కర్తారం యదా ద్రష్టానుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి. గుణాల కంటే అన్యుడైన కర్త మరొకడు లేడని తెలిసి గుణాల కంటే పరమైన దానిని ఎప్పుడు తెలుసుకుంటాడో అప్పుడతడు నా భావమును పొందుతాడు. గుణానేతానతీత్యత్రీన్ దేహి దేహ సముద్భవాన్ జన్మ మృత్యు జరా దుఃఖైర్విముక్తో మృతమశ్నుతే. దేహోత్పత్తికి కారణమైన ఈ మూడు గుణాలను అతిక్రమించి దేహి జన్మ మృత్యు జరా దుఃఖముల నుండి విముక్తుడై అమృతత్వమును పొందుతాడు. అర్జున ఉవాచ కైర్లింగైః త్రీన్ గుణానేతానతీతో భవతి ప్రభో కిమాచారః కథం చైతాం స్త్రీన్ గుణానతివర్తతే. అర్జునుడు అడుగుతున్నాడు, ఈ త్రిగుణాలను అతిక్రమించిన వాని గుర్తులేవి? అతని ప్రవర్తన ఎట్లా ఉంటుంది? ఈ త్రిగుణాలను ఎట్లా అతిక్రమిస్తాడు? శ్రీ భగవాను వాచ ప్రకాశంచ నివృత్తించ మోహమేవ చ పాండవ నద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి. శ్రీ భగవానుడు అంటున్నాడు, అర్జున, ప్రకాశము, ప్రవృత్తి, మోహము కలిగినప్పుడు వాటిని ద్వేషించడు, అవి తొలగినప్పుడు వాటిని కోరడు. ఉదాసీన వదాసీన గుణైర్యో న విచాల్యతే గుణావర్తంత ఇత్యేవ యోవతిష్ఠతి నేంగతే. ఉదాసీనుని వలె ఆసీనుడై గుణాల చేత కలత చెందక ఉంటాడు. గుణాలు వాటి పని అవి చేస్తున్నాయి అని చలించక ఉంటాడు. సమదుఃఖ సుఖ స్వస్థ సమలోష్టాస్మకాంచనః తుల్యప్రియా ప్రియోధీరస్తుల్య నిందాత్మ సంస్థితి. స్వస్థునికి సుఖము దుఃఖము ఒక్కటే, మట్టి ముద్ద రాయి బంగారము ఒక్కటే, ప్రియము అప్రియము నింద ఆత్మస్థుతి ఆ ధీరునకు ఒక్కటే. అంతేకాదు, మానాపమానయోస్తుల్యస్తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీతః స ఉచ్యతే. అతనికి మానావమానాలు ఒక్కటే, మిత్రపక్షము శత్రుపక్షము ఒక్కటే, ఏ కర్మను చేయనారంభించడు. అట్టి వానిని గుణాతీతుడు అంటారు. మాం చయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యేతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
ఎవడు అచంచలమైన భక్తితో నన్ను సేవిస్తాడో అతడు ఈ గుణాలను అతిక్రమించి బ్రహ్మభావమును పొందడానికి సమర్థుడవుతాడు. బ్రహ్మణో హి ప్రతిష్ఠా మమతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. అమృతము, అవ్యయము, శాశ్వతము, ధర్మం చేత పొందదగినది, నిరతిశయ ఆనంద స్వరూపము అయిన బ్రహ్మము నాయందు ప్రతిష్ఠితము. ఇది వ్యాస భగవానుని శతసహస్ర సంహిత అయిన శ్రీ మహాభారతంలో భీష్మ పర్వములో ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అయిన భగవద్గీతలయందు గుణత్రయ విభాగ యోగము అనే పద్నాలుగవ అధ్యాయము సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.